రేపు ఆదివారము అష్టమి ఎంతో పవిత్రమైనటువంటి రోజు, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. ఈ రోజున మీరు మీ ఇంటి గుమ్మం దగ్గర సాయంత్రం సంధ్యా సమయంలో ఇది ఒక్కటి చల్లితే చాలు, మీకున్నటువంటి ఇంటి పరంగా నరదిష్టి, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, అలాగే మీ ఇంట్లో ఉన్నటువంటి జ్యేష్ఠాదేవి పూర్తిగా బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది. ఎందుకంటే అష్టమి తిథి అనేది ఎంతో ప్రత్యేకమైనటువంటి రోజు. అష్టమి రోజున చేసేటటువంటి ఏ చిన్న పరిహారానికైనా సరే మనకున్నటువంటి కష్టం అంటే చెడు అనేది తొలగిపోయి మనకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. ఇంటికి గుమ్మం అనేది ఎంతో ముఖ్యమైనది. మన శరీరంలో గుండె ఎంత ముఖ్యమైనదో ఇంటికి గుమ్మం అనేది అంత ముఖ్యమైనది. మనకు పూజ పూజా మందిరం అంటే మనం దేవుడికి పూజ చేసేటటువంటి పూజ గది ఎంత శక్తివంతంగా ఉంటుందో అలాగే మనకు గుమ్మం కూడా అంత శక్తివంతమైనటువంటి పాత్ర పోషిస్తుందన్నమాట. ఎందుకంటే మంచైనా చెడైనా కూడా మనకు ఆ గుమ్మం లోపల నుంచి మాత్రమే ప్రవేశించాలి. కాబట్టి గుమ్మం దగ్గర మీరు ఇది చల్లటం వల్ల ఏంటంటే బయట నుంచి ఎలాంటి చెడు అనేది మన ఇంటి లోపలికి ప్రవేశించకుండా, అలాగే ఇంట్లో ఉన్నటువంటి చెడును, నెగిటివిటీని, జ్యేష్ఠాదేవిని బయటికి తరిమి కొట్టడానికి ఈ పరిహారం అనేది చాలా బాగా సిద్ధిస్తుందన్నమాట. చాలా రకాలుగా మనం ఏంటంటే ఎన్నో రకాలైనటువంటి పూజలని, అవని ఇవని వ్రతాలు, నోములు ఇలాంటివన్నీ కూడా ఇంటి లోపల పూజలు చేసుకుంటూ ఉంటాము. ఏది డబ్బు పరంగా ఇబ్బందులు ఉంటాయి అని చెప్పేసేసి, అంటే ఎంత కష్టపడినా కూడా చేతికి డబ్బు అనేది అందినట్లుగా అంది మళ్ళీ అంతలోనే ఖర్చు అయిపోవటం అవ్వచ్చు, లేకపోతే ఏదన్నా అప్పుగా ఎవరికన్నా ఇస్తే తిరిగి రాకపోవటం అవ్వచ్చు, లేదా మనమే అప్పుల సమస్యలతో ఇబ్బంది పడిపోవటం అవ్వచ్చు. ఎందుకంటే అప్పులు తీసుకుంటే నెల నెల వడ్డీలు కట్టాలి, వడ్డీలకే సరిపోతాయి వచ్చేయన్నీ, ఇక అసలు అనేది అంతే ఉంటుందన్నమాట. దానికోసం మళ్ళీ ఇంకొక చోట అప్పు చేయటము, ఇట్లా ఏంటంటే కుటుంబంలో ఆర్థికంగా చాలా రకాలైనటువంటి సమస్యలతో, అప్పుల సమస్యలతో ఎంతోమంది కూడా నలిగిపోతూ ఉంటున్నారనమాట. ఎందుకంటే ఆ ఇంటి మీద, ఆ మనుషుల మీద లక్ష్మీదేవి అనుగ్రహం అనేది చాలా తక్కువగా ఉంటుంది. అలా ఎందుకు జరుగుతుంది అని అంటే మనం తెలిసి తెలియక చేసేటటువంటి కొన్ని పొరపాట్ల వలన ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అంటే ఇంటిని శుద్ధి చేసేటటువంటి విషయంలో కొన్ని పొరపాట్లు జరుగుతాయి. అందరూ అనుకుంటారు ఇల్లు శుభ్రం చేసినప్పుడు మనమంతా చేసేసే మనం నియమనిష్టలతో పూజలు చేస్తున్నామని చెప్పేసేసి, కానీ చిన్న చిన్న పొరపాట్లు అనేవి జరుగుతూ ఉంటాయి అన్నమాట. అలాంటి వాటన్నింటినీ కూడా మనం తొలగించుకున్నప్పుడు మనకు ఆ దోష నివారణ అనేది పూర్తిగా జరుగుతుంది. ముఖ్యంగా మన ఇళ్ళ మీద ఏంటంటే ఎదుటివారి యొక్క చూపులు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఇరుగు పొరుగు వాళ్ళు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, ఇలాంటి వారి చూపులు అనేవి పడి ఇంటి మీద పడి ఎప్పుడు ఏడుస్తూ ఉంటారనమాట. అంటే ఏం తింటున్నారు, ఏం తెచ్చుకుంటున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరు వస్తున్నారు, ఏంటి అదని ఇదని చెప్పేసి ఇళ్ళ మీద ప్రత్యేకమైనటువంటి గురి అనేది పెడుతూ ఉంటారనమాట. అలాంటివి పెట్టినప్పుడు ఏంటంటే వారి యొక్క ఏడుపులు ఒకసారి కాకపోతే ఒకటైనా తగిలి మనకు కూడా సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. భార్యాభర్తలు కొట్టుకోవటము, తిట్టుకోవటము, సంతోషంగా ఉన్న కుటుంబాల్లో మార్పులు రావటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఏంటంటే ఇళ్లల్లో కూడా ఏంటంటే మనకు కొంతమంది మన అనుకునేటటువంటి మనుషులు ఏడుపులు కూడా విపరీతంగా ఉంటూ ఉంటాయండి. అది మన ఇక ఇంట్లో వాళ్ళనంటే మనం చేయగలిగేది ఏమీ లేదు, ఏదో జన్మ పాపం అనుకోవాలో శాపం అనుకోవాలో. కానీ ఇళ్లల్లో కూడా కొంతమంది మన రక్త సంబంధికులు ఉన్న వాళ్ళే, అది అత్తలు అవ్వచ్చు, ఒక్కొక్కసారి తల్లులు అవ్వచ్చు, కొంతమంది ఆడబిడ్డల రూపంలో అవ్వచ్చు, బంధువుల రూపంలో అవ్వచ్చు, ఇట్లా ఏంటంటే ఏడుస్తూ ఉంటారనమాట. తింటున్నా చూడలేరు, కనీసం తాగుతున్నా చూడలేరు, ఒక మంచి బట్టలు కట్టుకున్నా చూడలేరు. అలా ఇళ్లల్లో వాళ్ళే చూడలేనప్పుడు ఇక బయట వాళ్ళు చూడకపోవటంలో పెద్ద విశేషమైతే ఏమీ ఉండదండి. కాబట్టి అలాగే ఉంటారనమాట. మనం మనం ఎవరి కోసమైతే ఎవరి వల్ల మనం జీవితాలు ఇట్లా బతుకుతున్నామో చేస్తున్నామో ఒక్కొక్కసారి అలాంటి వాళ్ళ ఏడుపులు ఎక్కువగా తగులుతూ ఉంటాయి అన్నమాట. అంటే మంచితనం అనేటటువంటి ఒక ముసుగు కప్పుకొని కొంచెం ఇళ్లల్లో కూడా నోరు ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళ వల్ల ఇంటి యొక్క వాతావరణం అంతా విషంగా మారుతూ ఉంటుందన్నమాట. అలాంటివన్నీ కూడా తొలగిపోవటానికి ఏంటంటే పట్టించుకోకపోవటం అనేది మనం చేయాల్సినటువంటి ముందు ముఖ్యమైన పని. దానితో పాటుగా ఈ చిన్న చిన్న పరిహారాలు కూడా మీకు బాగా ఉపయోగపడుతూ ఉంటాయన్నమాట. అంటే ఇంటిలో ఇంటిని ఎక్కువగా చెడును ఆకర్షిస్తూ ఉంటాయన్నమాట కొంతమంది వల్ల. అలాంటివన్నీ కూడా తీసేసుకోవటానికి ఈ నరదిష్టి, ఈ చెడు కన్ను ఎవరిదైతే ఉంటుందో అలాంటి వాటన్నింటి నుంచి, అంటే ఇంట్లో అవ్వచ్చు, ఇళ్లల్లో కొంతమంది రూపంలో అవ్వచ్చు, అలాగే బయట వారి రూపంలో అవ్వచ్చు, అలాంటి నరదిష్టిని తీసేసుకోవటానికి ఈ పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. ఇలా చేయటం వలన మీరు మీకు అన్ని రకాలైనటువంటి సమస్యల నుంచి పూర్తిగా బయటపడగలుగుతారు. చాలా సింపుల్, ఖర్చు లేని పరిహారం అనమాట. దీనికి ఏంటంటే మీరు చక్కగా రేపు ఆదివారం అష్టమి కాబట్టి ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. ఎందుకంటే ఆదివారం కాబట్టి పిల్లలు పెద్దలు అందరూ కూడా కుటుంబ సభ్యులు ఒక చోట ఉంటారనమాట. కాబట్టి చక్కగా ముందు గుమ్మం బయట ముగ్గు వేసి కల్లాపు చల్లుకోవటం, ముగ్గు వేసుకోవటము, అలాగే ఇంటిని వాకిలిని కూడా శుభ్రం చేసుకోండి. రేపు మీకు అవకాశం కుదిరితే మాంసాహారం అనేది తెచ్చుకోకుండా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఆదివారం కాబట్టి ఎక్కువగా చాలామంది ఏంటంటే నాన్ వెజ్ ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటారు. చికెన్ అని, మటన్ అని, ఫిష్ అని ఇట్లా ఏదో ఒకటి తీసుకొచ్చుకుంటూ ఉంటారనమాట. అంటే తెచ్చుకొని ఈ పరిహారం చేసుకుంటే ఏంటంటే రిజల్ట్ అనేది కొంచెం లేటుగా వస్తుంది. అంటే అసలు రాదని కాదు, కొంచెం లేట్ అవుతుంది. అలా కాకుండా చక్కగా మీరు నాన్ వెజ్ వండుకోకుండా తినకుండా మీరు ఇంటిని శుభ్రం చేసుకొని మనము పూజ చేసుకొని ఈ పరిహారం గనక చేసుకున్నట్లయితే మీకు రిజల్ట్ ఏంటంటే ఫాస్ట్గా వస్తుందన్నమాట.
ఈ బాధలు పడే కన్నా ఒకరోజు నాన్ వెజ్ మానేయటం వల్ల మనకి ఇబ్బంది అయితే ఉండదండి. ఎందుకంటే నాన్ వెజ్ అనేది ఏదో రుచి కోసం తింటమే కానీ దానివల్ల పెద్ద ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉండవన్నమాట. కాబట్టి రేపొక్కరోజు చెయ్యాలి అని అనుకున్న, కనీసం చెయ్యాలి అనుకున్న మనిషి అయినా నాన్ వెజ్ తినకుండా ఉంటారు కదా ఎవరో ఒక్కళ్ళైనా సరే, వాళ్ళ చేతైనా మీ కుటుంబ సభ్యుల్లో ఈ పరిహారం చేపించవచ్చు. ఒకవేళ మిగిలిన వాళ్ళు తిన్నా కూడా చేసే మనిషి మాత్రం తినకుండా ఉండండి. అలా స్నానం చేసి కూడా చేసినా కూడా మీకు పెద్ద ఫలితం ఉండదు. తినేసి స్నానం చేసి చేయొచ్చు అనుకుంటారు, అలా కూడా చేయకూడదు. మీరు నాన్ వెజ్ తినకుండా ఉన్న మనిషి ఎవరి చేతైనా ఇంట్లో వాళ్ళ చేత చేపించండి, లేదంటే మానేసే ప్రయత్నం చేయండి రేపు ఒక్కరోజు. అలాగే నలుపు రంగు బట్టలు కూడా రేపెట్టి పరిస్థితుల్లో కూడా ధరించకూడదు, గుర్తుపెట్టుకోండి. ఇంట్లో మీకు కుదిరితే దీపారాధన చేసుకోండి. ఒకవేళ దీపారాధన చేయటానికి కుదరకపోయినా ఈ పరిహారం చేసుకోవచ్చు. సాయంత్రం సంధ్యా సమయంలో ఈ పరిహారం చేసుకోండి. అంటే సాయంత్రం నాలుగు గంటల ప్రాంతం దగ్గర నుంచి మీరు తొమ్మిది గంటల వరకు ఈ పరిహారం చేసుకోవచ్చు. దీనికి ఏంటంటే చీకట పడ్డాకే చెయ్యాలి. ఈ పరిహారానికి గుమ్మం దగ్గర మీరేంటంటే ఒక రాగి చెంబుతో నీటిని తీసుకొని అందులో వచ్చేటప్పటికి చిటికెడంత పసుపు, కుంకుమ, అలాగే పాల చుక్కలు, రెండు పాల చుక్కలు వేయండి. అలాగే కొంచెం అత్తరు కూడా వేయండి. అలా వేసేసి ఆ నీటిని చక్కగా వేలుపెట్టి తిప్పేసేసి మొత్తం కలిసేటట్లుగా ఆ నీటిని గుమ్మం దగ్గర చల్లాలన్నమాట. అంటే గుమ్మాల దగ్గర, గడపల మీద, అలాగే మీకు ఇంటికి ఎన్ని గుమ్మాలు ఉంటే రెండు ఉంటాయా లేదా మూడు నాలుగు ఉంటాయా, అట్లా అన్ని గుమ్మాల దగ్గర చల్లండి. అలాగే కాస్తో కూస్తో నీరు ఉంటే కిటికీల దగ్గర కూడా చల్లండి. అలా చల్లేసేసి మీరు చల్లేటప్పుడు చెప్పుకోండి, మా ఇంట్లో ఉన్నటువంటి చెడంతా వెళ్ళిపోవాలి, బయట నుంచి ఏ చెడు కూడా మన మన ఇంటి లోపలికి ప్రవేశించకూడదు. కొంతమంది మనుషుల రూపంలో కూడా మన ఇళ్లల్లోకి ఏడుస్తూ అడుగులు పెడతా ఉంటారు. ఒక్కొక్కళ్ళు అడుగు పెడితే ఆ ఇల్లు స్వర్గంలో ఉన్న ఇల్లు కూడా నరకంగా మారిపోతుందన్నమాట. కాబట్టి అలాంటి చెడు అనేది మాకు ప్రవేశించకూడదు. ఏదన్నా ఉన్నా కూడా బయటికి వెళ్ళిపోవాలి. ఈ నరదిష్టి నుంచి మేము బయటపడాలి, మాకు మనశ్శాంతి కావాలి, ఒక రూపాయి మేము సంపాదించుకోవాలి, ఈ అప్పులన్నీ తీరిపోవాలి అని చెప్పేసి చక్కగా సంకల్పం చెప్పుకుంటా మీరు అలా చల్లేసేసుకోండి. అలా చల్లి కాసేపు చల్లిన తర్వాత ఒక పావు గంట అరగంట తలుపులు తీసి ఉంచండి, తలుపులు వేయమాకండి. తలుపులు వేస్తే లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి అడుగు పెట్టలేదు. తలుపులు తీసి ఉంచండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే ఇంటి లోపల ఉన్న చెడు బయటికి వెళ్ళిపోతుంది, అంటే జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోతుంది. అలాగే లక్ష్మీదేవి కూడా మీ ఇంటి లోపలికి ధనం రూపంలో ఖచ్చితంగా అడుగు పెడుతుందన్నమాట. డబ్బు పరంగా ఇబ్బందులు ఏదన్నా ఉంటే అలాంటివన్నీ కూడా క్రమేపీ తగ్గిపోవటం చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. చాలా శక్తివంతంగా ఈ పరిహారం పనిచేస్తుంది. ఎందుకంటే ఆ నీటిలో మనం ఇవి కలిపినప్పుడు శక్తివంతంగా మారతాయి. పసుపు కుంకుమలు చాలా శక్తివంతమైనవండి. అలాగే మనకి ఈ అత్తరు ఏంటంటే సువాసన, లక్ష్మీదేవి ఆ సువాసనకు ఆకర్షితురాలు అవుతుందన్నమాట. పాలు లక్ష్మీదేవి రూపం కాబట్టి పాలు పాల వలె మన జీవితాలు కూడా పొంగి పొర్లటానికి మన సంపద సంపాదన కూడా ఈ పాలను కూడా మనం కలుపుకుంటామన్నమాట.
కాబట్టి ఇవి చాలా శక్తివంతమైనటువంటి నీరు కాబట్టి వీటిని చల్లటం వలన పూర్తిగా దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది, ధనం చేతికి అందుతుంది, మీ పిల్లలు మీ మాట వింటారు, ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు వస్తాయి, వివాహాలు కాని వారికి వివాహాలు వస్తాయి, మీకు ఆరోగ్యం కుదుట పడుతుంది. ఏదన్నా చెడు ఉన్నా కూడా దానంతట అదే అంతరించిపోతుందన్నమాట. కాబట్టి చాలా సులువుగా ప్రతి ఒక్కరూ చేసుకోగలిగినటువంటి పరిహారము ఇది. సాయంత్రం సంధ్యా సమయంలోనే చేసుకోండి. చీకట పడ్డాక చేసుకుంటే ఇంకా మీకు మంచిదన్నమాట, మంచి ఫలితం అనేది వస్తుంది. కాబట్టి అష్టమి తిథి రోజున అస్సలు పొరపాటును కూడా మీరు ఈ పరిహారాన్ని మిస్ చేసుకోవద్దు. చేసుకుంటే మీకేంటంటే చేసి చూడండి, మీకు యూజ్ యూజ్ అనేది చూసి మీరే సంతోషపడతారనమాట. ఎందుకంటే కొంతమంది చెయ్యకుండా ఊరక మాటలు చెప్తూ ఉంటారండి. మాటలతో ఏ పని కాదు. మనకు ఆకలి అయిందనుకోండి, అన్నం తింటేనే కడుపు నిండుతుంది, కానీ తినాలి అని అనుకుంటేను లేకపోతే తింటే నిండదనుకోను అనుకుంటే ఏ ప్రయోజనము ఉండదు. కాబట్టి ఏ పనైనా చేసి అప్పుడు మీరు ఫలితం అనేది చూసి మీరు ఆశ్చర్యపోతారు, అప్పుడు మీకు అర్థమైద్ది అనమాట. కాబట్టి చక్కగా సులువుగా ఇలా చేసేసుకోండి. లక్ష్మీదేవిని మీ ఇంటి లోపలికి కోట్ల రూపాయలతో ఆహ్వానించుకోండి ఈ అష్టమి తిథి రోజున. అర్థమైంది కదండి రేపు ఆదివారం అష్టమి రోజున ఏం చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులకు కూడా షేర్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. అలాగే లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ యాక్టివ్ అవుతుంది. అది క్లిక్ చేస్తే మీ యొక్క పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. దానివల్ల వీడియో ఇంకొంతమందికి చేరటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి లైక్ ఇచ్చి పాయింట్స్ ఇస్తారని, షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినోభవంతు. నమస్కారం.